నిన్న pavankalyan గారు కాకినాడ పోర్టులో అక్రమంగా జరుగుతున్న రేషన్ బియ్యం స్మగ్లింగ్ని ఆపడానికి అక్కడికి వెళ్ళటం జరిగింది. ఎంత ఘోరంగా ఆయన వివరణ చెప్తున్నారంటే, నేను అక్కడికి వస్తాను అంటే మీరు రాకండే, ఒక 10,000 మంది పేదవాళ్ళ జీవితాలు పాడైపోతాయి మీరు ఇక్కడికి వస్తే, అంటే స్మగ్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా మీరు ఇక్కడికి రాకండి అని చెప్పి ఓపెన్గా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పోర్టు నిర్వాహకులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. నేను రేషన్ బియ్యం pavankalyan గారు పట్టుకున్నారు అనే దాని గురించి మాట్లాడడానికి ఈ వీడియో చేయట్లేదు. రేషన్ బియ్యంలో మనం చేస్తున్నటువంటి తప్పులేంటో ఒకసారి మీకు వివరంగా చెప్తాను. జనరల్గా ప్రతి నెల రేషన్ బియ్యం మన దగ్గరికి వస్తుంది. మనం ఏం చేస్తాం, పరుగు పరుగున వెళ్ళిపోయి కావేటం కింద మనకి బియ్యం కొనుక్కోలేని స్థితిలో ఉన్నట్టు మనం గవర్నమెంట్ మన చూస్తుంది, మనం అలాగే ప్రవర్తిస్తాం గవర్నమెంట్ దగ్గర. కానీ మనం బియ్యం కొనుక్కునే స్థితిలోనే ఉంటాం. కనీసం నీడ్స్ మనం తెచ్చుకోగలిగే సామర్థ్యం మన దగ్గర ఉంది. కొంతమందికి ఉండకపోయి ఉండొచ్చు, చాలా తక్కువ మందికి. కాకపోతే రేషన్ కార్డులు ఉన్న చాలా మంది బియ్యం కొనుక్కునే స్థితిలోనే ఉన్నారు. చాలా తక్కువ మంది బియ్యం కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు. పరుగు పరుగున రేషన్ బియ్యం వచ్చిన తర్వాత తీసుకుంటాం. అవి తీసుకున్న వెంటనే మళ్ళీ షాపులకు పట్టుకెళ్ళి 10 రూపాయలకు కేజీ 10 రూపాయలకో 15 రూపాయలకో అమ్మేసి మళ్ళీ మనం అక్కడ సరుకులు ఏవోటి తెచ్చుకుంటాం. ఇక్కడే పెద్ద తప్పు చేస్తున్నాం మనం. ఉచితంగా ఇస్తున్నారు కదా అని చెప్పి బియ్యం తెచ్చుకుని ఆ బియ్యాన్ని మళ్ళీ మనం అమ్మేస్తున్నాం. అవి ఏమవుతున్నాయి, తిరిగి తిరిగి మళ్ళీ మనకే వస్తాయి. ఇక్కడ రెండు రకాల తప్పులు జరుగుతున్నాయి. ఒకటి, పాలిష్ చేసి ఆ బియ్యాన్ని మళ్ళీ మనకే ఈ కొట్లకే పంపిస్తారు, అదొక తప్పు. ఇంకోటి ఏంటి, అదే బియ్యాన్ని పాలిష్ చేసి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తారు. అంటే ఆఫ్రికా కంట్రీలకి వీటికి ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళకి ఎలాగ కొట్ల దగ్గర తక్కువగా కొనుక్కుంటారు, మనం తక్కువ అమ్ముతున్నాం, కొట్ల వాళ్ళకి తక్కువ అమ్ముతారు. వాళ్ళు మరపట్టి ఈ పట్టి మొత్తం మీద ఎక్స్పోర్ట్ చేతుల్లోకి ఒక 70 రూపాయలకి విదేశాల్లో అమ్ముతున్నారంట pavankalyan గారు చెప్పిన దాని ప్రకారం. అంటే వాళ్ళకు పడే ఖర్చు ఓ 30 రూపాయల నుంచి ఓ 35 రూపాయలు పడితే వాళ్ళు విదేశాలు తీసుకెళ్లి 70 రూపాయలకి అమ్ముతున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ అమ్మేవి అంటే కోటా బియ్యాన్ని పాలిష్ పెట్టేసి మళ్ళీ తిరిగి సంచుల్లో నింపేసి మనకు అమ్ముతున్నారు. ఒక 45 రూపాయలకి, ఒక 50 రూపాయలకి మనకు అమ్మేయటం జరుగుతుంది. మనం గుడ్లో మెల్లగా మళ్ళీ అయ్యే తెచ్చుకుని అయ్యే వండుకుని తింటున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ చేస్తున్నటువంటి తప్పులు ఏంటంటే రేషన్ విషయంలో అసలు రేషన్ అనేది ఉండకూడదు. మీరు ఏదన్నా వాళ్ళకి బియ్యం కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చేసారు అనుకో, అక్కడితో ఖతం అయిపోతుంది. దాన్ని 43 రూపాయలు కొంటున్నారు గవర్నమెంట్ వాళ్ళు, మనకు ఉచితంగా ఇస్తున్నారు. మనం ఏం చేయి, మనం వాడుకోకుండా కొట్లకి అమ్మేయటం, అవి మళ్ళీ బయటికి వెళ్ళటం. ప్రభుత్వం ఏదైతే 40 రూపాయలు పెడుతుందో ఆ భారం వేరే వాటి మీద మన మీదే పడుతుంది. పడకోకుండా అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఇప్పుడు బియ్యం మీద మనకి జీరో చేశారు, అదే 40 రూపాయలు బియ్యం మీద ఖర్చు పెడుతున్నారు. ఆ భారాన్ని ఇంకో వస్తువు మీద దేనో దాని మీద పడతానే ఉంటది. అంతేగాని బియ్యం ఉచితంగా వస్తున్నాయి కదా అనే ఆలోచనలో ఉంటే మనం ఇంక చేసుకునేది ఏం లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బియ్యాన్ని ఉచితంగా ఇవ్వటం, అసలు బియ్యం పథకాన్ని మానేసి కేజీ బియ్యానికి ఎంతైతే అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నారో అంతే అమౌంట్ లబ్ధిదారులకు ఇచ్చేస్తే వదిలిపోతుంది అక్కడితో. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు కొనుక్కుంటారు. అదేవిధంగా తీసుకున్నటువంటి రేషన్ కార్డులో బియ్యం తీసుకున్నటువంటి వాళ్ళు అమ్మకూడదు, ఎక్కడ అమ్మకూడదు. మీరు దేనికో దానికి ఉపయోగించుకోండి. మీ రేషన్ బియ్యం అనేది దేనికో దానికి ఉపయోగించుకోండి తప్ప ఎక్కడ అమ్మొద్దు ఎట్టి పరిస్థితుల్లోని. అదేవిధంగా pavankalyan గారు పోర్టులో జరుగుతున్న చెత్త పనుల గురించి అన్నిటి గురించి మాట్లాడారు. అసలు సెక్యూరిటీయే లేదు అక్కడ. ఏ ఉగ్రవాదులన్నా ఈజీగా ఎంటర్ అయిపోవచ్చు అని చెప్పి ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎంఏ చెప్తున్నాడంటే ఎంత ఘోరంగా ఉందో చూడండి అక్కడ పరిస్థితి. ఆయన వెళ్తేనే ఆయనకి గౌరవం ఇవ్వట్లేదు, ఆయనకి కావాల్సింది గురించి అడిగితే సమాధానం చెప్పట్లేదు, అంత ఘోరంగా ఉన్నారంట వాళ్ళు. అటువంటి పోర్టులో కనుక సెక్యూరిటీ కనుక లేకపోతే కనుక పెను ప్రమాదం ఎప్పుడైనా వాటిల్లే అవకాశం ఉంటుంది. పక్క దేశాల నుంచి ఎప్పుడైనా మునిగిపోతాం మనం.